ఇక్కడ నీళ్ళు పోతున్నాయి చూద్దాం పా ఒకసారి. చూద్దాం పా.
దారి
ఆ ముందర మట్టి రోడ్డు ఉంది చూడు.
వద్దంట అది బండి దిగబడుతుందేమో.
బండి ఏమో బ్రో, మనం ఎప్పుడు పోలే, ఫస్ట్ టైం కదా. చూద్దాం.
నీళ్ళే లేవుగా.
ఏ చిన్న చిన్న కుంటలు ఉన్నట్టుంది బ్రో. ఆడ నీళ్ళు పోతున్నాయి బ్రో ఆల్రెడీ.
అంతే అంటావా?
చూద్దాం పా. అవి ఉంది కదా నీళ్ళు ఉన్నాయి. అయ్యో ఇగో ఇగో చిన్న కుంటలు పడతాయి,
దీని మీద దీని మీద పడతాయి అంటావా? దాంట్లో చూద్దాం, ట్రై అయితే చేద్దాం.
చెడిపోయినాయి కదా.
ఎటు
ఇంగో గో గో అంత పెద్ద కాలువ పెట్టుకొని, అంటే కాలువ పెద్దది కాదు చిన్నది, చిన్నదా పడతాయి.
పడతాయి అంటావా?
ఓకే, స్టిక్ ఎక్కిచ్చేసి చూద్దాం. గాయస్ ఇగో చూడండి, వాటర్ పోతాయి, వాటర్ పోతున్నాయి. అరే వాటర్ కూడా పోతున్నాయి,
Hello guys, welcome to my channel freestyle fishers. Guys fisher కదా లొకేషన్ అయితే ఇక రోడ్డు మీద అట్లా పోతుంటే చూస్తాము, చిన్న కెనాల్ ఉన్నది, అక్కడక్కడక్కడక్కడ నీళ్ళు అయినాయి. ఇక మా ఇసాక్ అయితే చూద్దాం, ఇక్కడ ఆడదాం బాయ్ అన్నాడు. ఏం పడితే ఏందో చూద్దాం. ఇక ఇవాళ అయితే ఇక ఇదైతే స్పిన్నింగ్ రాడు ఫిషర్ టెస్టింగ్ అయితే వచ్చింది, చూడాలి ఎట్లా పని చేస్తుంది ఏంది అనేది. లైట్ వెయిట్ ఉంది, అంత వెయిట్ ఏం లేదు. ఆ పైదైతే సాలిడ్ ఫైబర్, కింద కార్బన్ కార్బన్ ఫైబర్ వస్తుంది. మస్తు అంటే మస్తు యాక్షన్ ఉంది. మొన్న సముద్రంలో ఆడింది కూడా ఇదే. చలో ఇక చూద్దాం. మేము అశుభ అయితే కొత్త ఫ్రాగులు పంపించిండు, అవి కూడా చూపిస్తా. ఇవైతే మన చీటు ఫ్రాగులు తెలిసి కదా, కొత్తగా వచ్చినాయి మొన్న. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన శ్రీకాంత్ advantures లో మంచి ఫుల్ వీడియో ఉన్నది, షాప్ వీడియో చూడండి, ఏపీ fishing స్టోర్ది.
కనిపించట్లేవు.
ఇగో ఇవే చీటు ఫ్రాక్స్.
చాలా చిన్నగా ఉన్నాయి ఫ్రాక్స్ అయితే.
ఇందులో కలర్స్ కలర్స్ చాలా కలర్స్ వచ్చినాయి.
ఓకే, మిషన్ ఏం వాడుతున్నావు?
మిషన్ అయితే బ్లాక్ మ్యాక్స్, ఇది బ్లాక్ మ్యాక్స్ తెలుసు కదా మీకు.
బ్లాక్ మ్యాక్స్ అంటావు.
చలో ఇవి అయితే ఎక్కించుకొని రెడీ చేసుకుందాం.
ఓకే,
వర్షం బాగా అవుతుందా?
అంటే మనం ఆడెక్కలా తగ్గిద్దిలే కొంచెం.
ఈ వర్షాకాలంలో చేపలు పడడం కూడా కష్టం.
పడడం కష్టమే, పడడం కష్టమే.
అప్పుడే పడుతుంది, అప్పుడే ఆగుతుంది. గట్టి పడినా బాగుండదు.
ఇంట్లో వండుకుని తీసుకొచ్చాను గాయస్, ఏం చెప్పాలి ఆయనకి. దాదాపు నీ చేపలు పట్టక కూడా సిక్స్ వన్ ఎయిట్ మంత్స్ అయిపోయింది. ఇంట్రెస్ట్ పోయింది నాకు, ఇంట్లో తిడుతున్నారని బంద్ చేసిన. మళ్ళీ పట్టుకొచ్చి ఇంటికి వచ్చి ఏం చేయాలి గాయస్ ఇంతోని.
చెడిపోతే అందరు చెడిపోవాలి.
చీ
గాయస్ ఫస్ట్ అయితే ఒక ఫ్రాగ్ వేసుకున్నాం. చలో మొత్తానికి అయితే సామాన్లు అయితే చదిరేసుకున్నాము. ఇక యుద్ధానికి రెడీ అయిపోదాం. చలో దా బాయ్ దా. ఆగేది లేదు, రప్ప రప్ప పోయి పెట్టరు. ఇక
సీసాలని జాగ్రత్త, సీసాలని జాగ్రత్త.
రాతున్నాము.
ఇట్లా కొట్టు బాయ్, ఒకసారి ఇట్లా కొట్టు.
ఓకేనా?
ఓకే రైట్ కొట్టు. అడుగురా. హాయ్ గాయస్, చిన్న చిన్న కుంటలు, చిన్న చిన్న కుంటలలో చూస్తుంది వాటర్ పోతున్నాయి చూడండి. ఓకే వాటర్ ఎట్లా పోతుందో డాని బ్రో. ఇట్లా అవతల పో, అవతల పోయి ఆనే నిలబడిగా ముందుకు పోకు.
ఓకేనా?
కొంచెం అవతల అవతల ఒడ్డు పో, నిలబడొద్దు. జర్ర ఒక్క నిమిషం బ్రో. ఓకే బ్రో. గాయస్ పడ్డ చూడండి. ఏ క్యావా గాయస్, మనోడు చూడండి షార్ట్ కొట్టిండు, మిస్ అయిపోయింది. మిస్ అయ్యి బట్ట అనేది పడ్డది. ఎక్సలెంట్ పీస్ అది, కానీ దెబ్బ పడ్డది గేట్లకి.
గాయస్ మనోడు కొడితే మొత్తం ఒడికే వచ్చింది గాయస్. ఇగో చూడు, ఇగో చూపించారు సార్ మన గాయస్. ఇగో చూడు, ఇగో చూడు, ఇగో ఇగో బాబా క్యా సైజ్, చిన్న స్పాట్ ఇది.
బాబా బాబా చూడు అసలు ఎంత ఉందో చిన్న స్పాట్ ఇది.
స్పాట్ చూడండి ఒకసారి, అక్కడ నీళ్ళు వస్తున్నాయి, చిన్న గుంత. ఎవరైనా చూస్తే చిన్న చేపలు లేదనుకుంటారు.
గాయస్ చూస్తారు కదా, ఇగో ఇక్కడ అమ్మో జారిపోతున్నాయి.
కింద పడతావు జాగ్రత్త. ఆగు, మనోడు ఎక్కలేక ఎక్కుతున్నా, నేను ఇంకా ఎక్కలేక ఎక్కుతున్నా.
గాయస్ చూసారు కదా, రాడ్ అయితే ఫిషర్ రాడ్ ఇది. జబర్దస్త్ జబర్దస్త్ పని చేస్తుంది. ఇగో చూసిరా యాక్షన్ చూడండి ఎట్లుందో, సూపర్ అంటే సూపర్. ఫస్ట్ fish పడ్డది.
ఓ మిస్. రైట్ ఇప్పుడు కొట్టు, వస్తుంది ఇప్పుడు ఉంటే. ఇంతసేపు ఉన్నావునా? మూడు సార్లు చాలు. ఇగో గిన్నె వచ్చింది చూడు. గాయస్ ఇగో మనోడు ఇంకోటి కొట్టిండు చూడు, కోటంగా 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 కొట్టిండు అయ్యా. అది మొత్తం మింగింది. అమ్మా దగ్గర నుంచి వీడియో చేసిన కాబట్టి చక్కగా రాలేదు. ఇప్పుడు చూడు లేపుతుండు చూడు, బాగా లేపుతున్నావు.
షార్ట్ రాలే, షార్ట్ రాలే,
వచ్చింది లైట్గా.
పర్వాలేదు.
ఓ చేప చిన్నదే కానీ మింగుడు మాత్రం ఘోరంగా మింగింది. అది చూడు ఎట్లా కొట్టుకుంటుందో, కనిపిన కూడా అనిపించట్లేదు ఆ చేప.
అసలు నిన్న అశుభాయ్ పంపించిన ఫ్రాక్స్ అన్ని చిట్టు ఫ్రాక్స్ పంపించిన కొత్త స్టాక్ వచ్చింది. అయితే ఇవే చూపిస్తారండి మీకు. చూడు ఫ్రాక్ చూడు ఎంత ఎంత బాగా మింగింది చూడండి లోపలికి. ఎక్కువ షార్ట్ కూడా కొట్టలేదు, జస్ట్ సింపుల్ గా లాగినా మంచి పడింది. కానీ ఇంత చిన్నది ఇంత లోపల మింగిందంటే
మంచి ఆకలి మీద ఉన్నాయి.
ఆ అసలు ఈ గుంతలో ఉండుడే గ్రేటు.
చాలా గట్టి గుంతలో, చిన్న గుంత అది, ఏదో బర్రె బర్రె గుంత. ఒక్క బర్రె కూడా తక్కువ పడదు దాంట్లో, చిన్నది.
లోపలికి వస్తుంది.
ఇద్దరం కలిసి చేసినా కానీ రావట్లేదు ఫ్రాక్. అది ఎటుంది ఫస్ట్ ఫ్రాక్
అమ్మా చూసిరా ఇక్కడ చూపు గాయస్, చూడు రే ఫ్రాగ్ అయితే జబర్దస్త్ పని జబర్దస్త్ పని చేసింది. Super excellent. ఇది రెండో fish అయితే చూద్దాం ఇంకా పడితే లేదు.
మంచిగా పడదా?
స్పాట్ అయితే జబర్దస్త్ ఉంది. తిరిగే కొద్దీ చాలా చోట్ల ఉన్నాయి, ఇంత ఇంత మిగిలిపోయినాయి కెనాల్లా. చూద్దాం ఇంకేమైనా పడతాయి. ప్రస్తుతానికి రెండు అయితే తగిలినాయి, చూద్దాం ఇంకొకటి పడితే. అసలు ఇంత చిన్న కెనాల్లో అసలు పడతాయని అసలు అసలు ఏంది అది అనుకోకుండా వచ్చినాం కానీ బాగానే స్ట్రైక్లు అయినాయి. ఇక రెండు మూడు మిస్ అయిపోయినాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఏదో అట్లా ప్రయత్నం చేస్తున్నాం, ఇక చూడాలి. హలో గాయస్ చూసారు కదా, ఇవాళ అయితే రెండు పడ్డాయి. ఇక చాలా మిస్ అయిపోయినాయి, కొత్త ప్లేస్ కదా. అసలు నీళ్ళు అయితే కొంచెమే ఉన్నాయి, అడుగు లోతు ఉన్నది. ఏదో కష్టపడి అక్కడక్కడ అక్కడైతే కొట్టాము. ఇక అక్కడ వాటర్ వదిలేరు, వాటర్ వదలడం తోటి చేప అయితే డిస్టర్బెన్స్ అయింది. రేపు అయితే చూద్దాము. ప్రస్తుతానికి అయితే మనకు రెండు పడ్డాయి. చూసారు కదా, ఇక ఫిషర్ రాడ్, తర్వాత చీటు ఫ్రాక్ కొత్తగా వచ్చినాయి కదా, ఇవే స్టాక్ అనమాట. అశుభాయ్ పంపించినాయి. మస్తు అంటే మస్తు పని చేస్తున్నాయి. మీరు కూడా కావాలనుకుంటే ఏపీ fishing స్టోర్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ రెండు అయితే ఇక మొత్తానికి పోయి పుచ్చి పెట్టుకొని పులుసా ఫ్రై ఏదో ఒకటి పెట్టుకొని తింటాం. ఓకేనా బాయ్స్, ఎవరన్నా కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. చలో రైట్, బాయ్ బాయ్.